ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈ రోజు నుంచి టోల్ ఛార్జీలు మరోసారి పెంపు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. ఎన్హెచ్ఏఐ టోల్ ప్లాజా వద్ద టోల్ రుసుములు ఈరోజు అర్ధరాత్రి జూన్ 3వ తేదీ నుంచి అనగా పెరగనున్నాయి. ఏటా ఏప్రిల్ 1వ తేదీన టోల్ రుసుము ధరలు అయితే పెంచుతుండగా వాయిదా వేయాలని ఎన్నికల సంఘం ఆదేశించింది. నేపథ్యంలో చివరి విడత పోలింగ్ జూన్ 1వ తేదీన ముగియడంతో టోల్ ధరలు పెంపునకు అనుమతిస్తూ ఎన్హెచ్ఏఐ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ రుసుములు పెంపు సగటు 5% వరకు ఉంటుందని పేర్కొంది. పెంచిన ధరలు 2025 మార్చి 31 తేదీ వరకు అమల్లో ఉంటాయని వెల్లడించింది. కారు, జీపులు, వ్యాన్లకు ఒకవైపు ప్రయాణానికి 5 రూపాయలు, రెండు అనగా ఇరువైపులా 10 రూపాయలు. తేలికపాటి వాణిజ్య వాహనాలకు ఓ వైపున ప్రయాణానికి 10 రూపాయలు, ఇరువైపులా కలిపితే 20 రూపాయలు. ఇక బస్సులు, ట్రాక్టర్లు కావచ్చు, ఒకవైపు ప్రయాణానికి 25 రూపాయలు, ఇరువైపులా ప్రయాణాలు కలిపితే 35 రూపాయలు. భారీ రవాణా వాహనాలకు ఒకవైపు ప్రయాణానికి 35 రూపాయలు, ఇరువైపులా కలిపి 50 రూపాయల వరకు పెంచవచ్చు. ఇక స్థానిక నెలవారీ పాస్లు 330 రూపాయలు ఉంటే 340 రూపాయలకైతే పెంచినట్లు సమాచారం ఆదేశించింది. ఇక ఈ నేపథ్యంలో చివరి విడత పోలింగ్ జూన్ 1 తేదీన ముగియడంతో టోల్ ధరలు పెంపునకు అనుమతిస్తూ ఎన్హెచ్ఏఐ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. రుసుము పెంపు సగటు 5% వరకు ఉంటుందని పేర్కొంది. పెంచిన ధరలు 2020.